మీకు తెలుసా అంతరిక్షపు అద్భుత నిజాలు? సౌరమండలంలో మిలియన్ల మినీ బ్లాక్ హోల్స్ ఉండే అవకాశం ఉంది. చంద్రుడిపై రాత్రి మాత్రం మైనస్ నూట డెబ్బై మూడు డిగ్రీ సెల్సియస్ వరకు చల్లగా అవుతుంది. గురుత్వాకర్షణ లేకపోవడం వల్ల అంతరిక్షంలో మన శరీరం రెండు సెంటీమీటర్లు పొడవు పెరుగుతుంది. అంతరిక్షంలో బూమరాంగ్ నెబ్యులా లో ఉష్ణోగ్రత మైనస్ రెండు వందల డెబ్బై రెండు డిగ్రీ సెల్సియస్ చేరుతుంది మరియు యూనివర్స్లోనే ఇది అత్యంత చల్లని ప్రదేశం. సౌర వ్యవస్థలోని జూపిటర్ ఒక్కటే పదమూడు వందల భూములను తనలో ఉంచగలిగేంత పెద్దదిగా ఉంటుంది. Thanks for watching. ఇలాంటి సూపర్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుగులో తెలుసుకోవాలంటే తెలుగు ఫ్యాక్ట్స్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.